చూశారు కదండి, ఇక్కడ మనకి రెండు దారులు కనిపిస్తున్నాయి. ఇందులో ఈ దారి నుంచి వెళ్తే కిక్కిసాలబంద అనే ఒక అందమైన గిరిజన గూడెం వస్తుందని తెలిసింది. పెద్ద దూరమేం కాదు, దగ్గరనే ఇంటి కిందే ఉన్నట్టు ఒక రకంగా చెప్పాలంటే వాటర్ ఫాల్స్. చూశారు కదా అండి, ఇప్పుడు మీకు చూపించిన అమ్మమ్మ వాళ్ళ ఇంటి కింద ఉన్న జలపాతం నిజంగా నాకైతే మాటలు లేవు. చూడడానికి చాలా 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 అందంగా ఉన్నది. పైనున్న సూర్యుని యొక్క కిరణాలు ఆ కిందలున్న నీటికి తాకడం వల్ల మెరుస్తూ గంగమ్మ తల్లి ఈ కొండ కోడల నుంచి చిన్న పిల్లాడిలా లేగ దూడల వరికలు ఉరకలు వేస్తూ ఇక్కడున్న ప్రకృతికి వన్నె తెస్తూ ఎంత అందంగా ఉందో ఒక్కసారి మీరే చూడండి. ఈ ఇప్పుడు దాకా ఈ వాటర్ ఫాల్ గూగుల్ మ్యాప్ లో లేదు. అవునన్నా?
ఇక్కడ డెవలప్ చేస్తే డబ్బులు మారుస్తారు.
అవును కరెక్టే. అసలు ఈ గూగుల్ మ్యాప్ లో కూడా లేదు ఈ వాటర్ ఫాల్ గురించి. చాలా చాలా బాగుంది
కిందకి బద్రీనాథ్ అనేసి ఎలా ఉంటుంది.
అన్న.
బద్రీనాథ్ లో ట్రాఫిక్ అయితే చేస్తారు కానీ అక్కడైతే రియాల్గా కనిపిస్తారు.
ఇక్కడ అబ్బబ్బబ్బబ్బా, ఈ కింద ఇంకో వాటర్ ఫాల్ ఉందన్న. అంటే మనం అటు నుంచి రావాలేమో దానికి.
అటు నుంచి వచ్చి అలాగే చేరుకుని రావాలి సార్.
ఆహా, చూసారు కదండి, ఈ కొండ కింద కూడా ఇంకో వాటర్ ఫాల్ ఉందంట. నెక్స్ట్ టైం అక్కడికి వెళ్దాం. నిజంగా ఈ వాటర్ ఫాల్ అయితే చూసి నాకు మతిపోయింది. ఒకసారి ఆ సౌండ్ వినండి, ఎంత అందంగా ఉందో, ఎంత వినసొంపుగా ఉందో.
రాయి మళ్ళీ ఉంటుంది, పెద్ద రాయి.
ఆహా, అక్కడన్నా
లేదు సార్, దాని పైన పైన లేదు, ఆ వాటర్ ఫాల్స్ కిందకుంది.
పైన ఆ రైట్ పైన జారుతూ ఉంటదేమో.
మళ్ళీ అలా వచ్చేసరికి దగ్గరలోనే అందులోనే పెద్ద రాయి ఉంటుంది.
అవునా?
మళ్ళీ పైన నుంచి ఊట వస్తుంది అన్నమాట.
అబ్బాబ్బాబ్బా, అలాంటి వాటర్ ఫాల్ దీనికన్నా బాగుంటుందేమో అన్న ఇది.
కూలింగ్ వాటర్ వస్తుంది.
నెక్స్ట్ టైం తీసుకెళ్ళండి అన్న, నాకు ఖచ్చితంగా తీసుకెళ్ళండి అన్న.